Praise the Lord. దేవుని నామంకి మహిమ కలుగును గాక. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ మన ప్రభు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ దివ్యనామములో శుభాభివందనములు తెలియపరుస్తుంటున్నాను. ప్రియా దేవుని బిడ్డ, ఈరోజు వాక్యములో ఒక చిన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. ఎక్కువసేపు నేను సమయం తీసుకొని ఒక 2-3 నిమిషాల్లో ఒక చిన్న కార్యం చెప్పి నేను మీకు ఒక మీ ఆత్మీయ జీవితానికి సహాయపడేటువంటి, మీ ఆత్మీయ జీవితానికి కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉండేటువంటి ఒక విషయాన్ని ఈ చిన్న వీడియోలో నేను మీకు తెలియపరుస్తాను. కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 17వ వాక్యంలో మనం చూసినట్లయితే ఈ విధంగా రాయబడి ఉంటున్నది: బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను. ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. అంటే ఇక్కడ మనం చూస్తున్నాం, మనకంటే బలవంతులైన వారు, మన మీద పగబట్టిన వారు, ఆ తర్వాత మనల్ని ద్వేషించువారు ఎవరున్నా కానీ మనకు విరోధంగా లేచినట్లయితే వారి వశము నుంచి దేవుడు మనల్ని కాపాడుతాడు, కాపాడి ఉన్నాడని భక్తుడు ఇక్కడ సెలవిస్తుంటున్నాడు. అయితే వేద గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే చాలామంది భక్తులు పలు విధమైనటువంటి కష్టములు, శోధనలు వచ్చినప్పుడు ఇంకా దేవుడు తప్ప ఇంకా వేరే ఏది లేదు, ఇంకా దేవుడు వచ్చి ఆ కార్యమును చేసి వాళ్ళకు విడుదల ఇయ్యాలా అన్నటువంటి ఆ పరిస్థితులలో కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి అనేకులు ప్రార్థన చేసి జయమును పొందుకొని ఉంటున్నారు. అందుకే వాక్యంలో మనం చూస్తుంటున్నాము, నిన్ను కాపాడువాడు కునకడు నిద్రపోడు. నిజంగా మనల్ని కాపాడువాడు కునకడు నిద్రపోడు. ఇశ్రాయేలీయులను కాపాడు యెహోవా కునకడు నిద్రపోడని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాం. మనం దేవుని నమ్ముకున్న తర్వాత మన కార్యములన్నిటినీ, మనకున్నటువంటి ప్రతి ఒక్క సమస్యలన్నిటినీ దేవుడు తాను భారం వహించగలడు, జవాబుదారీ తీసుకోగలడు. అట్లా దేవుని యొక్క వాక్యంలో అనేక బైబిల్లో చూసినట్లయితే అనేక మంది భక్తకోటి భక్తులు ఆయన దగ్గర ప్రార్థన చేసి గొప్ప గొప్ప జయాలు పొందుకొని ఉంటున్నారు. వారిలో ఒకరిని మనం చూద్దాము. యెహోషువ రాసిన గ్రంథము 10వ అధ్యాయము 12వ వాక్యములో మనం చూద్దాం. ఇక్కడ ఒక సందర్భం ఎదురైంటున్నది. ఇశ్రాయేలీయులు అరణ్య మార్గములో ప్రయాణం చేస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళు ఒక రాజ్యమును జయించవలసిన పరిస్థితి వచ్చి ఉంటున్నది. అప్పట్లో ఉన్నటువంటి ఒక సందర్భం ఏంటి అంటే, సూర్యుడు అస్తమించే లోపలనే వాళ్ళు యుద్ధము చేయాలి. సూర్యుడు అస్తమించినట్లయితే అస్తమించి అయిపోయిన తర్వాత యుద్ధము చెయ్యకూడదు. అప్పట్లో ఉన్నటువంటి ఒక రూల్.
వీళ్ళు శత్రు సైన్యంతో పోరాడుతున్నారు. వీళ్ళకు నాయకుడు యెహోషువ ఉన్నందువలన ఈ యెహోషువనే ఈ ఇశ్రాయేలీయుల పక్షాన నాయకుడై యుద్ధాలు జరిగిస్తుంటున్నాడు అనమాట. అప్పుడు ఈ యుద్ధము జరిగిస్తున్నటువంటి సందర్భంలో ఇవి ఇశ్రాయేలుకు గొప్ప జయం రావాలని చెప్పి యెహోషువ ఈ విధంగా దేవుని దగ్గర ప్రార్థన చేసి ఉంటున్నాడు. ఏమని ప్రార్థన చేసి ఉంటున్నాడో ఒకసారి చూద్దాం. యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలీయులు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా, నీవు అయ్యాలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొని వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను. చూడండి, ఆఫ్టర్ ఆల్ ఒక మానవుడు, యెహోషువ ఒక మనిషి. ఆ మనిషి ప్రార్థన చేసిన వెంటనే సూర్యుడు అక్కడే ఆగిపోయి ఉంటున్నాడు, చంద్రుడు ఆగిపోయి ఉంటున్నాడు, సూర్యుడిని ఆపివేసి ఉంటున్నాడు దేవుడు. ఒక ప్రార్థనలో ఎంత శక్తి ఉన్నదో చూడండి. ఒక ప్రార్థనలో దేవుడు చేసేటువంటి అద్భుతమైన కార్యములు ఎలా ఉంటున్నాయో చూడండి. ఒక మానవుడు ప్రార్థన చేస్తే, సూర్యుడా నీవు గిబియోన్లో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుమని ప్రార్థన చేసిన వెంటనే దేవుడు ఆ ప్రార్థనను అంగీకరించి ఉంటున్నాడు. ఎందుకు అంగీకరించి ఉంటున్నాడు? ఎందుకనగా వాళ్ళు ఇశ్రాయేలీయులు, ఇశ్రాయేలీయులు అనగా దేవుని యొక్క ప్రజలై ఉంటున్నారు. నిజంగా నువ్వు దేవుని బిడ్డవైనట్లయితే ప్రియా దేవుని బిడ్డ, నిశ్చయంగా దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఆ విశ్వాసము నీలో ఉండాలి, తప్పకుండా ఆలకిస్తాడు. నువ్వు దేవుని బిడ్డవైనట్లయితే ఆయన యొక్క రక్తముతో కడగబడి, ఆయనలో రక్షింపబడి, ఆయన బిడ్డగా నీవు జీవిస్తున్నట్లయితే నిశ్చయముగా నీ యొక్క ప్రతి విధమైనటువంటి ప్రార్థనలు ఆయన దేవుడు ఆలకించి నీకు జవాబునివ్వగల దేవుడై ఉంటున్నాడు. యెహోషువ ప్రార్థనను ఆలకించిన దేవుడు నీ ప్రార్థనను ఆలకించడా? తప్పకుండా ఆలకిస్తాడు. అందుకే ఈ యొక్క వేద గ్రంథంలో అనేకమైనటువంటి భక్తులు చేసిన ప్రార్థనలు ఇందులో రాయబడి ఉంటున్నవి. దేవుడు చేసిన అద్భుతమైన క్రియలు కూడా ఇందులో రాయబడి ఉంటున్నవి. సో మొదటిసారిగా మనం చూసింది ఏంటంటే, ఈరోజు యెహోషువ ప్రార్థనను విని దేవుడు సూర్యచంద్రులను నిలిపిన దేవుడై ఉంటున్నాడు. ఇంకోటి చూద్దాం. రెండవదిగా మనం చూసినట్లయితే హన్న కూడా ప్రార్థన చేసి ఉంటున్నది. హన్న ఒక మగబిడ్డ కోసం ప్రార్థన చేసి ఉంటున్నది. ఆమెకు సంతానం లేనందువలన, ఆమె గొడ్రాలైనందువలన తన యొక్క ఆమెతో పెనిన్నా చాలా వరకు ఆమెను హింసించి కష్టపెట్టి తర్వాత అనరాని మాటలు, ఆమె ఎత్తిపొడుపు మాటలు ఎంతగానో మాట్లాడుతున్నప్పుడు ఆ యొక్క టార్చర్ తట్టుకోలేక దేవుని యొక్క సముఖంలోకి వచ్చి ఆమె హృదయమును కుమ్మరించి దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థించుంటున్నది. ఆ యొక్క విషయాన్ని కూడా ఈరోజు మనము వేద గ్రంథంలో చూసుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము 9 10వ వాక్యములో మనం చూసినట్లయితే, బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చెను. చూసారా, ఆమె బహు దుఃఖాక్రాంతురాలై చాలా వరకు వేదనతో బాధతో ఆమె ప్రభు యొక్క సముఖములో నీళ్లు కుమ్మరించినట్లు తన యొక్క హృదయాన్ని కుమ్మరించుకొని ఆమె ప్రార్థన చేసి ఉంటున్నది. ఆమె ప్రార్థనను ఆలకించిన దేవుడు ఆమెకు ఒక మగబిడ్డను దయచేసి ఉంటున్నాడు. ఆయనకు సమూయేలు అని పేరు పెట్టి ఉంటున్నారు. ఆ బాలుడు పెరిగి పెద్దవాడై ఇశ్రాయేలీల యొక్క 12 గోత్రాలకు ఆయన గొప్ప ప్రవక్తగా నిలబడి ఉంటున్నాడు. ఆయన న్యాయాధిపతిగా కూడా నిలిచి ఉంటున్నాడు. ప్రియా దేవుని బిడ్డ, నీ యొక్క చిన్న ప్రార్థనలో దేవుడు ఇంత గొప్ప కార్యాలు చేయగలుగుటకు ఆయన సమర్థుడు, శక్తివంతుడై ఉంటున్నాడు. ఎప్పటికీ నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ఈ కార్యము దేవుడు చేస్తాడా అని నువ్వు అధైర్యపడవద్దు, అపనమ్మకము కూడా పెట్టుకోవద్దు. ఎందుకంటే దేవుడు అబ్రహాముతో అంటున్నాడు, ఏమంటున్నాడు? నేను యెహోవాను, యెహోవాకు అసాధ్యమైన కార్యము ఏదైనా ఉన్నదా? మన దేవునికి సమస్తము సాధ్యమై ఉంటున్నది. ఆయన గొప్ప కార్యములు చేసే దేవుడై ఉంటున్నాడు. భూమి ఆకాశములను సృష్టించినటువంటి దేవుడు, సర్వ బ్రహ్మాండముని సృష్టించినటువంటి దేవునికి నీ కార్యములు ఎంతటివి, నీ సమస్యలు ఎంతటివి, నీ పోరాటములు ఎంతటివి? హన్నా చేసిన ప్రార్థనని విని ఉంటున్నాడు. యెహోషువ చేసిన ప్రార్థనని విని ఉంటున్నాడు. ఈరోజు నువ్వు మోకాళ్ళొంగి ప్రార్థన చేయి, తప్పకుండా నీ కార్యములను దేవుడు నెరవేర్చువాడై ఉంటున్నాడు. వేద గ్రంథంలో మనము మరొకసారి మరి ఒక వ్యక్తిని మనం చూసుకుందాం. మోషే కూడా ప్రార్థన చేసి ఉంటున్నాడు. వాళ్ళ అరణ్య మార్గంలో వస్తున్నప్పుడు చాలా వరకు వాళ్ళు యుద్ధాలు చేసే ఆ యొక్క రాజ్యాలను జయించే వాళ్ళు కనాను దేశానికి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చినప్పుడు కింద యెహోషువ యుద్ధము చేస్తుంటున్నాడు. అహరోను, హూరులు, మోషేలు కొండ ఎక్కి ఉంటున్నారు. ఎంతవరకైతే మోషే తన యొక్క చేతులను పైకెత్తి ఉంటున్నాడో అప్పుడు ఇశ్రాయేలుకు జయం కలుగుతుంటున్నది. మోషే తన చేతులు దించినప్పుడు ఇశ్రాయేలుకు అపజయం కలుగుతుంటున్నది. అప్పుడు ఒక బండను తీసుకొని వచ్చి అహరోను, హూరులు, మోషే యొక్క రెండు చేతులు పైకెత్తి ఆ సూర్య అస్తమయం అయ్యేంత వరకు ఆ విధంగా ఉన్నప్పుడు ఒక గొప్ప జయమును దేవుడు మోషేకు ఇశ్రాయేలుకు అనుగ్రహించుంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, అనేకమైనటువంటి పోరాటములు, సమస్యలు, వ్యాధులతో, రోగములతో అందరూ చేయి వదిలిపెట్టి ఒంటరి వాడివి అయినప్పటికీ కూడా నువ్వు ప్రార్థన చేయి, నిశ్చయముగా దేవుడు గొప్ప కార్యములు చేస్తాడు. నీ ప్రార్థనను దేవుడు అంగీకరిస్తాడు. మోషే, అహరోనులు, యెహోషువ, తర్వాత ఎస్తేరు, యెఫ్తా, యబ్బేజు వీళ్ళందరూ కూడా ప్రార్థనలు చేసే అద్భుతమైన జయాన్ని సాధించి ఉంటున్నారు. ఎస్తేరు యొక్క జీవితంలో కూడా చూచినట్లయితే ఒక రాజశాసనాన్ని దేవుడు మార్చి ఉంటున్నాడు. 3 దినములు ఆమె ఉపవాసం ఉండి ప్రభు యొక్క సముఖంలో కనిపెట్టుకొని ఆమె తన యొక్క చెలికత్తెలందరూ కలిసి ఉపవాసం ఉండి 3 రోజులు ప్రార్థన చేసినప్పుడు ఇశ్రాయేలీయులకు, ఆ యూదులకు గొప్ప రక్షణను దేవుడు అనుగ్రహించి ఉంటున్నాడు. యూదులు ఆ యొక్క రాజశాసనాన్నే దేవుడు మార్చి ఉంటున్నాడు. ప్రియా దేవుని బిడ్డ, నీకున్నటువంటి అనేక సమస్యలు, అనేక పోరాటములు, అనేకమైనటువంటి రోగములు, ఇంకా నా చేత కాదు, ఇది దేవునికే సాధ్యము అని ఎప్పుడైతే నీ యొక్క నువ్వు కోల్పోయి ఉంటావో నమ్మకమును, ఆ సమయంలో మోకాళ్ళొంగి ప్రభు యొక్క సముఖంలో ప్రార్థన చేసి ప్రభు చేతిలో అప్పగించు. దేవుడే నీ పక్షాన యుద్ధం చేస్తాడు. దేవుడే గొప్ప కార్యములు చేస్తాడు. దేవుడు నీకు గొప్ప జయమును అనుగ్రహించి తన యొక్క నామమును మహిమపరచుకోబోతుంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ వీడియో చూస్తున్న నీవు ఏ సమస్య అయినప్పటికీ, ఎటువంటి విధమైనటువంటి పోరాటం అయినప్పటికీ నువ్వు ప్రభు సముఖములో మోకాళ్ళొంచి ప్రార్థన చేయి. దేవుడు నీ ప్రార్థనను విని నీకు గొప్ప జయమును దయచేయునుగాక. ప్రభు నిన్ను నీ కుటుంబమును దీవించునుగాక. ఆమేన్.